అయితే ఈవినింగ్ స్నాక్స్ కి మొలకలు చేస్తున్నాను, మొలకల తాలింపు. ఇవేంటంటే ఉలువలు అనమాట. ఉలువలతో మొలకలు చేశాను, ఒక నాలుగైదు రోజులు అవుతుంది. వాటిని తాలింపు వేస్తున్నాను. ఆవాలు జీలకర్ర వేసుకుని ఆయిల్ అయితే కొంచెమే వేసాను, అర్థమవుతుంది కదా చూడండి. కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకోవాలి, సరిపోతుంది. తర్వాత ఈ యొక్క మిర్చిని మంచిగా వేగనిద్దాము. ఎప్పుడైనా మనం చేసుకున్న మొలకలు ఉంటాయి కదా, వాటిని అయితే మంచిగా ఒకసారి కడుక్కోవాలి. ఎందుకంటే మనకు నాలుగైదు రోజుల వాటర్ నానిపోయి ఉంటాయి కదా, అందుకని ఒకసారి వాటర్లోకి తీసేసి ఇలా పక్కన ఒక ప్లేట్లో వేసేసుకున్నాం అనుకోండి, వాటర్ నుండి కిందికి వెళ్ళిపోతుంది. చూసారు, ఇలా వాటర్ ఇలా మడ్డి మడ్డిగా వస్తుంది అనమాట. కడుక్కున్నాకే మనమైతే వండు తినాలి. ఇదిగోండి, ఈ యొక్క మిరపకాయలతో మంచిగా వేగనిద్దాం. ఇవి వేగిన తర్వాత మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న ములకలు కదా, ఇవి వేసేసుకుందాం. ఇవి చూసారా, ఇలా ములకలు మంచిగా వస్తే టేస్ట్ మంచిగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అనమాట. అందుకే ఎక్కువ రోజుల వరకు పెట్టుకున్నాను. ఎక్కువ రోజుల వరకు పెట్టుకుంటే ములక అంటే ఎక్కువ రోజులు ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అయిపోతుంది. మనకి మొలకలు మాత్రం కలర్ చేంజ్ అవ్వలేవు చూసారా. అలా మొలక కలర్ చేంజ్ అవ్వకుండా చూసుకోవాలి. అలా కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలంటే వాటర్ ఎక్కువగా ఉండొద్దు, ఓన్లీ దానికి మాయిశ్చర్ ఉండాలి అంతే కానీ వాటర్ కారేలాగా ఉండదు అనమాట. తర్వాత దీంట్లో రుచికి తగినంత సాల్ట్ వేసుకున్నాము. దీంట్లో సాల్ట్ వేసుకున్నాము, రుచికి తగినంత సాల్ట్ వేసుకున్నాము. ఇంకా కారం ఏం అవసరం లేదు. సాల్ట్ వేసామంటే ఆ మిరపకాయలలో ఉన్నటువంటి సాల్ట్ అయితే కారం అయితే సరిపోతుంది. మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు మంచిగా మగ్గనిద్దాము. ఇక్కడ మనం గిన్నె మందంగా ఉన్న గిన్నె తీసుకున్నాం కాబట్టి తొందరగా వేగిపోతుంది, ఉడికిపోతుంది, చాలా క్రిస్పీగా కూడా వస్తుంది అనమాట.